శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారి దివ్య ఆశీస్సులతో ప్రబోధ సేవ సమితి హిందూ జ్ఞాన వేదిక దొనకొండ కమిటీ వారి ఆధ్వర్యంలో కొండారెడ్డిపల్లి గ్రామం తర్లపాడు మండలం ప్రకాశం జిల్లా శ్రీకృష్ణ జన్మాష్టమి చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందూరి నాగార్జున రెడ్డి మరియు కనిగిరి శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ మరియు తర్లపాడు మండలం ఎంపీపీ సురెడ్డి రామసుబ్బారెడ్డి మరియు తర్లపాడు సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ ముఖంటి, ప్రజాప్రతినిధులు, మీడియా వారు, గ్రామ పెద్దలు అందరూ పెద్ద మొత్తంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు కదురు నాగార్జున రెడ్డి మరియు బుర్ర మధుసూదన్ యాదవ్ ఆనందిస్తూ గొప్పగా ప్రశంసించారు. దేవాతి దేవుని ఆశీస్సులు మాకు కావాలని కోరుకున్నారు. కొబ్బరికాయలు కొట్టి పల్లకి ఊరు ఎదిగింపు కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా మొదలు పెట్టడం జరిగింది.
శ్రీకృష్ణ పరమాత్మకి, శ్రీకృష్ణ పరమాత్మకి, దేవాది దేవునికి, నల్ల నయ్యకు, నెమలి దారునికి, మురళీ ధరునికి, శతాధిక గ్రంథకర్తకి, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాతకి, సంచలనాత్మక రచయితకి, త్రైత సిద్ధాంతాది కర్తకి, దేవాది దేవునికి, నల్ల నయ్యకు, మురళీ ధరునికి, వాసుదేవునికి. శ్రీమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల ఆశీస్సులతో ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక దొనకొండ వారి శాఖ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మన కొండారెడ్డిపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. గ్రామంలోని ప్రతి ఒక్కరూ కూడా పల్లకీ సేవలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. హలో హలో అన్న, కొంచెం మౌత్.
మాట్లాడు.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ మరి ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా దొనకొండ శాఖ వారి హిందూ జ్ఞానవేదిక ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక కొండారెడ్డిపల్లి గ్రామంలో శ్రీకృష్ణ అష్టమి వేడుకల్లో భాగంగా ఈరోజు 22వ తారీఖు అత్యంత అద్భుతంగా పల్లకి ఊరేగింపు కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే 19వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా గురు పూజ ఉత్సవం, గురు పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ఈ పల్లకి ఊరేగింపు కార్యక్రమంలో కోలాటంతో అనేక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ అత్యంత వైభవంగా ఈ కొండారెడ్డిపల్లి గ్రామంలో శ్రీకృష్ణ భగవాన్ యొక్క పల్లకి ఊరేగింపు ఉత్సవం జరుగుతూ ఉంది.
నమస్కారం అన్న. ఈరోజు కొండారెడ్డిపల్లిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. అత్యంత వైభవంగా, చాలా గొప్పగా దేవాది దేవుడు అంటే పరమాత్మ భగవంతుడిగా భూమి మీదకి వచ్చి మనకి ఒక పండుగ విధానాన్ని, అంటే పండుగ అంటే ఎవరికి తెలియనటువంటి అర్థాన్ని వివరించి చెప్పిన ఈ యొక్క త్రైత సిద్ధాంతం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుడు వారి దివ్య ఆశీస్సులతో ప్రతి ఊళ్ళోనూ 19వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు అనగా 11 రోజుల పాటు ఈ యొక్క కృష్ణాష్టమి వేడుకలు జరుగుతాయి. దానిలో భాగంగా ఈ దొనకొండ శాఖ వారు ఈ యొక్క గ్రామంలో ఈ రోజున ఊరు ఎరిగింపు అనే కార్యక్రమంలో భాగంగా ఈ కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. అసలు పండుగ అంటే అర్థం ఏమిటి, భగవద్గీత ఎందుకు చదువుకోవాలి, అసలు ఏమిటి మనుషులు ఇప్పుడున్న ప్రణాళిక ఈ యొక్క అధునాధిక కాలంలో ఈ యొక్క విధానం ఏమిటి, అసలు ఈ యొక్క ఆధ్యాత్మిక స్థితి అంటే ఏమిటి అనే విధానాన్ని తెలియజేసినటువంటి గురువు గారు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరులు వారు 100 గ్రంథాల రూపంలో మనిషి యొక్క బతుకుని, జన్మని, విధానాన్ని తెలియజేసి మనకి గ్రంథరూపం చేశారు. ఇక్కడ ఎటువంటి మతాలకు కానీ కులాలకు కానీ అతీతంగా ఈ యొక్క త్రైత సిద్ధాంతం విధానం తెలుపుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గ్రామ ప్రజలు ఈ యొక్క పండుగను ఊరు ఎరిగింపు అనే కార్యక్రమాన్ని అందరూ ఆనందంగా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను.
అయిపోయింది. మీరు మైక్లో అప్పుడప్పుడు కూడా మన జెండాల్ని చెప్తున్నారు.